ఆ రోజు భాద్రపదమాసంలో ఒక ముఖ్యమైన రోజు. 7 ఏళ్ల రవి వాళ్ల తాతగారు పూజగదిలో ఏదో వింతైన కార్యక్రమం చేస్తుండటం చూశాడు. ఆయన ఒక చిన్న పాత్రలో నీళ్లు, నల్ల నువ్వులు తీసుకుని తన తండ్రి, తాత ముత్తాతల పేర్లు తలుచుకుంటూ వాటిని భక్తిగా కిందకు వదులుతున్నారు. రవికి ఏమీ అర్థం కాలేదు. మెల్లగా తాతగారి దగ్గరకు వెళ్ళి, తాతయ్యా, నువ్వేం చేస్తున్నావు? ఆ నీళ్లను ఎందుకు కింద పోస్తున్నావు అని అమాయకంగా అడిగాడు. తాతగారు నవ్వి రవిని తన పక్కన కూర్చోబెట్టుకున్నారు. దీన్ని తర్పణం అంటారు కన్నా. మనం మన పూర్వీకులను అంటే మన తాత ముత్తాతలను తలుచుకునే సమయమిది. దీని వెనుక ఒక పెద్ద కథ ఉంది. చెప్తాను, వింటావా అన్నారు. తాతగారు చెప్పడం మొదలుపెట్టారు. అనగనగా మహాభారత కాలంలో సూర్యభగవానుడి అంశతో జన్మించిన ఒక గొప్ప వీరుడు ఉండేవాడు. ఆయన పేరు కర్ణుడు. కర్ణుడు దానధర్మాలకు మారుపేరు. ఆయనను దానవీరశూర కర్ణుడు అని పిలిచేవారు. తన దగ్గరకు వచ్చి ఎవరు ఏది అడిగినా లేదనకుండా ఇచ్చేసేవాడు. బంగారం, వెండి, వజ్రాలు, ఆఖరికి తన ఒంటిమీద ఉన్న కవచకుండలాలను కూడా దానం చేశాడు. ఆయన కీర్తి ముల్లోకాలకు పాకింది. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు ఎంతో పరాక్రమంతో పోరాడి వీరమరణం పొందాడు. తన జీవితకాలంలో చేసిన పుణ్యకార్యాల వల్ల ఆయన ఆత్మస్వర్గానికి చేరుకుంది. స్వర్గలోకంలో అన్నీ బంగారంతో మెరిసిపోతున్నాయి. అక్కడ కర్ణుడికి గొప్ప స్వాగతం లభించింది. కాని ఆయనకు విపరీతంగా ఆకలివేసింది. ఆకలితో ఉన్న కర్ణుడు ఆహారం కోసం అడిగాడు. దేవతలు వెంటనే ఒక బంగారు పళ్ళెంలో రకరకాల బంగారు ఆభరణాలు, వజ్రాలు, ముత్యాలు తీసుకువచ్చి ఆయన ముందు పెట్టారు. అది చూసి కర్ణుడు నివ్వెరపోయాడు. ఇదేమిటి? నేను తినడానికి ఆహారం అడిగాను. తినలేని ఈ బంగారం ఎందుకు తీసుకువచ్చారు అని అడిగాడు. అప్పుడు దేవతల రాజు ఇంద్రుడు కర్ణుడి దగ్గరకు వచ్చాడు. కర్ణుడు ఆయనకు నమస్కరించి తన సమస్యను వివరించాడు. ఇంద్రుడు ప్రశాంతంగా చెప్పాడు, కర్ణా, నువ్వు నీ జీవితంలో అడిగిన వాళ్లకు కాదనకుండా సంపదను దానం చేశావు. కాని నీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం ఎప్పుడూ అన్నదానంగాని జలతర్పణంగాని చేయలేదు. భూలోకంలో మనమిచ్చే అన్నం, నీళ్లు మన పితృదేవతలకు స్వర్గంలో ఆహారంగా అందుతాయి. నువ్వు బంగారం దానం చేశావు, అందుకే ఇక్కడ నీకు అదే ఆహారంగా లభించింది అని వివరించాడు. అప్పుడు కర్ణుడికి తన తప్పు తెలిసొచ్చింది. ఆయన పశ్చాత్తాపంతో, దేవేంద్రా, నాకు నా వంశం, నా తల్లిదండ్రులు ఎవరో సరిగ్గా తెలియదు. అందుకే నేను వారికి శ్రాద్ధకర్మలు చేయలేకపోయాను అని విన్నవించుకున్నాడు. కర్ణుడి నిజాయితీని, ధర్మనిరతిని అర్థం చేసుకున్న యమధర్మరాజు ఆయనకు ఒక అవకాశమిచ్చాడు. కర్ణ, నీవు 15 రోజులపాటు తిరిగి భూలోకానికి వెళ్ళి నీ పూర్వీకులందరికీ శ్రాద్ధకర్మలు, అన్నదానం, జలతర్పణాలు చేసిరా. వారి ఆత్మలు శాంతిస్తాయి, నీ ఆకలి కూడా తీరుతుంది అని వరం ప్రసాదించాడు. ఆ వరం ప్రకారం కర్ణుడు భూలోకానికి తిరిగివచ్చాడు. ఆ 15 రోజులు ఎంతో శ్రద్ధతో తన పూర్వీకులందర్నీ తలచుకుని వారికి పిండప్రదానాలు, జలతర్పణాలు సమర్పించాడు. ఆ కర్మల ఫలితంగా కర్ణుడి పూర్వీకుల ఆత్మలు తృప్తి చెందాయి. కర్ణుడు తిరిగి స్వర్గానికి వెళ్ళినప్పుడు ఆయనకు దివ్యమైన భోజనం లభించింది. కర్ణుడు భూమిమీద గడిపిన ఆ 15 రోజులనే మనం పితృపక్షం లేదా మహాలయ పక్షం అని పిలుచుకుంటాం. ఆ రోజుల్లో మన పూర్వీకులు భూమిమీదకు వచ్చి మనం పెట్టే నైవేద్యాన్ని స్వీకరిస్తారని నమ్మకం అని తాతగారు కథ ముగించారు. ఇప్పుడు రవికి తాతగారు చేస్తున్న పని యొక్క ప్రాముఖ్యత అర్థమైంది. అది కేవలం నీళ్లు వదలడం కాదు, తమ ఉనికికి కారణమైన పూర్వీకులకు కృతజ్ఞతలు చెప్పే ఒక గొప్ప మార్గమని తెలుసుకున్నాడు. తాతగారితో పాటు తను కూడా భక్తిగా పూర్వీకులకు నమస్కరించాడు.